మణిపూర్లో ఉగ్రవాదులు మళ్లీ పంజా విసిరారు. ఈసారి ఏకంగా సీఎం బీరెన్ సింగ్ కాన్వాయ్ పై కాల్పులు జరిపారు. సీఎం పర్యటనకు ముందు సెక్యూరిటీగా వెళ్తున్న వాహనాలపై కాల్పులు జరిపారు. కాల్పుల్లో ఇద్దరు పోలీసులకు గాయాలయ్యాయి. గాయపడ్డ వాళ్లను ఇంఫాల్ ఆసుపత్రికి తరలించారు. జిరిబామ్ జిల్లాలో సీఎం బీరెన్ సింగ్ పర్యటిస్తున్న సమయంలోనే ఈ ఘటన జరిగింది. అయితే ఉగ్రవాదుల కాల్పుల్ని పోలీసులు తిప్పికొట్టారు. కాల్పుల్లో గాయపడ్డ జవాన్లను సీఎం బీరెన్ సింగ్ పరామర్శించారు. గత కొద్ది నెలలుగా మణిపూర్లో ఆదివాసీ తెగల మధ్య ఘర్షణలు జరుగుతున్నాయి. కుకీ, మైతీ తెగల మధ్య ఘర్షణల్లో వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. సీఎం బీరెన్ సింగ్ ను కుకీ ఉగ్రవాదులు టార్గెట్ చేసినట్టు నిఘా వర్గాలు ముందే హెచ్చరించాయి. జీర్భం జిల్లా గత కొద్ది రోజులుగా హింసతో అట్టుడికిపోతోంది. చాలా మంది స్థానికులు అసోంకి పారిపోతున్నారు. శాంతి భద్రతల్ని సమీక్షించడానికి సీఎం వెళ్తున్న సమయంలో ఈ దాడి జరిగింది.